మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఉసిరి ఒక చెట్టు. ఉసిరికాయల గురించి వీటిని పెంచుతారు. ఉసిరికాయను ఆంగ్లంలో the indian gooseberry అని, హిందీలో amla అని, సంస్కృతంలో అమలిక అని అంటారు. దీనిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రసాయనికంగా నారింజలో కన్నా ఉసిరిలో ఇరవై రెట్లు ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లవనాయిడ్లు, కెరోటనాయిడ్లు, టానిక్ ఆమ్లం, గ్లూకోజ్, కాల్షియం, ప్రోటీన్లు దీనిలో లభ్యమవుతాయి. ఉసిరికాయలను, గింజలను, ఆకులను, పూలను, వేళ్లను, బెరడును ఆయుర్వేద ఔషధాలలో వాడతారు. ముఖ్యంగా మలబద్ధకానికి ఉసిరికాయ దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చు. షాంపూల్లో కూడా ఉసిరికాయను వాడతారు. దీని శాస్త్రీయ నామం ఫిలాంథస్ ఎంబ్లికా. ఇది ఫిలాంథిసియా కుటుంబానికి చెందిన వృక్షం. ఇది మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియంగా ఎదిగే చెట్టు. సుమారుగా ఎనిమిది నుండి పద్దెనిమిది అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఈ చెట్టు ఆకులు చిన్నవిగా ఆకుపచ్చ రంగులో ఉండి కొమ్మలు విస్తరించి ఉంటాయి. దీని పువ్వులు పసుపు ఆకుపచ్చ రంగుల సమ్మేళనంతో కూడి ఉంటాయి. దీని కాయలు కూడా అదే రంగులో ఉండి ఆరు నిలువు గీతలు కలిగి ఉంటాయి. ప్రతి కొమ్మకు అధిక సంఖ్యలో ఉసిరికాయలు కాస్తాయి. వైద్యపరంగా ఉసిరిక ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వృక్షం. ఆయుర్వేదంలోనూ యునానీ ఔషధాల్లో విరివిరిగా వాడుతూ ఉంటారు. అలాగే ఈ చెట్టు కాయలు, పువ్వులు, బెరడు, వేరు అన్నీ సంపూర్ణ ఔషధ గుణాలు కల భాగాలే. విటమిన్ సి పుష్కలంగా ఉన్న ఉసిరి జుట్టుకి మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది. జుట్టు రాలటం, తెల్లబడటం, చుండ్రు లాంటివి రాకుండా కాపాడుతుంది. అందుకే తల నూనెల కంపెనీలు ఆమ్లా హెయిర్ ఆయిల్స్ తయారీలో నిమగ్నమై ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేస్తూ ఉన్నారు. అంతేకాక హెమరేజ్కి, మెనరేజియా, లుమేకియా వ్యాధులకు గర్భసంచిలో రక్తస్రావాన్ని అరికట్టడానికి ఔషధంగా వాడుతున్నారు. దీని నుండి తయారు చేయబడిన నూనెను చాలామంది నిత్యం వాడుతూ ఉంటారు. తల భారాన్ని, తలపోటును నిరోధించి మెదడుకు చల్లదనాన్ని ఇస్తుంది. సౌందర్య సాధనాల తయారీలో, వంటకాలలో, మందుల్లో ఇతర ఇతర ఎన్నో విధాలుగా వినియోగిస్తూ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. నిజానికి ఈ సంపద అధిక భాగం మన భారతదేశానిదే అని చెప్పుకోవచ్చు. ఇతర దేశాల్లో అక్కడక్కడ కొద్దిపాటిగా ఈ వృక్ష సంతత వృద్ధి చెందింది. భారతీయులు సాంప్రదాయ రీతిలో దీనిని పూజిస్తూ ఉంటారు. విష్ణుమూర్తి స్వరూపంగా చెప్తూ ఉంటారు. దీనితో ఊరగాయలు పెట్టి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు.
ఇంకుల తయారీలో, షాంపూల తయారీలో, తలకు వేసుకునే రంగుల్లో కూడా దీనిని వాడుతూ ఉంటారు. దీనితో తయారు చేసిన ఆమ్ల మురబా తింటే వాంతులు, విరేచనాలు తగ్గి ఎంతో ఉపశమనం చేకూరుతుంది. ఉదర సంబంధిత వ్యాధులకు ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీనితో తయారు చేయబడిన మాత్రలు వాడటం వలన వాత, పిత్త, కఫ రోగాలకు ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అత్యధికంగా ఎగుమతి అవుతున్న ఆమ్ల ఉత్పత్తులు ప్రపంచ మార్కెట్లో అధిక లాభాల్ని ఆర్జిస్తూ ఉన్నాయి. ఈ ఉసిరిని నిత్యం అన్ని రకాలుగా వినియోగించుకుంటే మనిషికి సంపూర్ణ శక్తిని ప్రసాదిస్తుందనటంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. ఉప్పులో ఎండబెట్టిన ఉసిరిని నిల్వ చేసుకుని ప్రతిరోజు ఒక ముక్క బుగ్గన పెట్టుకుని చప్పరిస్తూ ఉంటే జీర్ణశక్తి పెరుగుతుంది, అజీర్తి రోగాన్ని నిర్మూలిస్తుంది, ఎసిడిటీ, అల్సర్ వంటి వ్యాధులు సంక్రమించకుండా కాపాడుతుంది. అసలు ప్రతి ఇంట్లో ఒక ఉసిరిని పెంచమని శాస్త్రజ్ఞులు అంటున్నారు. భారతీయ వాస్తుశాస్త్రంలో కూడా దీనికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇంటి పెరట్లో గనుక ఉసిరి చెట్టు ఉంటే ఆ ఇంటి వాస్తు దోషాలు ఏవి ఉన్నా హరించుకుపోతాయని జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రం వక్కాణిస్తున్నాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.